mahakumbamelaకు సంబంధించిన రెండవ పురాణ ఇతిహాసం మరియు పూర్తి వివరాలు తెలుసుకుందాం. పురాణ ఇతిహాసాలకు నెలవైన మన పుణ్యధన్య భూమి. మన భారతావనిలో జరిగే ప్రతి పర్వదినంలో లౌకికంగా ఓ పరమార్థం ఉంటుంది. అలాంటి ఒక మహాద్భుత ఘట్టమే ఈ mahakumbamela. అటువంటి ఈ mahakumbamela జీవితకాల పర్యంతం సకల పుణ్య నదుల్లో స్నానమాచరించిన ఫలం. ఈ కుంభమేళలో స్నానం అంతకు మించిన పుణ్యఫలం దక్కుతుంది. మన రామాయణ మహాభారత పురాణ ఇతిహాసాలలో కుంభమేళ గురించి ప్రస్తావన ఉంది. ఆది శంకరాచార్యుల ఆధ్వర్యంలో అప్పటి రాజు అయిన హర్షవర్ధనుడు నిర్వహించాడని చీనా దేశ యాత్రికుడు అయిన హుయాంగ్ సాంగ్ తన పుస్తకాల్లో వివరించారు. సామ అధర్వణ వేదాల ప్రకారం తమ శక్తిని కోల్పోయిన దేవతలు తిరిగి తమ శక్తిని పొందేందుకు అమృతం కోసం క్షీరసాగర మథనం చేస్తారు. అందునుంచి కామధేనువుతో పాటు మరికొన్ని ఉద్భవించిన తరువాత అమృత కలశం వస్తుంది. ఆ అమృత కలశాన్ని ఇంద్రుడు పుత్రుడైన జయంతుడు తీసుకొని వెళ్తుండగా రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుల ఆదేశం ప్రకారం అమృతం కోసం జయంతుడిని వెంబడిస్తారు. అలా 12 రోజులు రాక్షసులకు దొరకకుండా పరిగెడుతూనే ఉంటాడు. దేవతల కాలమాన ప్రకారం దేవతల ఒకరోజు మనకు 12 నెలలతో సమానం. అందున జయంతుడు అమృత కలశాన్ని 4 ప్రదేశాల్లో కింద పెడతాడు. ఈ క్రమంలో ఆ 4 ప్రదేశాల్లో కొంత అమృతం కింద పడుతుంది. వాటినే నేటి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లని పండితులు చెబుతుంటారు. అదే సమయంలో సూర్యచంద్రులతో పాటు మిగతా గ్రహాలన్నీ ఒకే కక్షలో పయనిస్తాయి. ఈ విశిష్టత జరిగిన నేపథ్యంలో నాటి నుండి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. 12 సంవత్సరాలకు జరిగే కుంభమేళ పూర్ణ కుంభమేళ. 12 పూర్ణ కుంభమేళాలు జరిగిన తరువాత mahakumbamela జరుగుతుంది. అనగా 144 సంవత్సరాలకు ఒకసారి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురుగ్రహం 12 సంవత్సరాలలో 12 రాశుల చుట్టూ తిరుగుతుంది. ఈ గ్రహం ఒక నిర్దిష్ట రాశిలో ఉన్న సమయంలో కుంభమేళ ఆ స్థలంలో నిర్వహిస్తారు. అందున ఈసారి ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. ముఖ్యంగా కుంభమేళలో రాజస్నానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పుణ్యతీర్థాల ప్రదేశాలలో, నదులలో స్నానాలు చేస్తే పుణ్య ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతుంటారు. అలాగే mahakumbamelaలో పుష్య పౌర్ణమి నాడు స్నానం చేస్తే దేవతల ఆశీస్సులు లభించి సమస్త పాపాలు పోయి మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం.
ఈసారి జరుగుతున్న mahakumbamelaలో మొదటి రాజస్నానం పుష్యమి పౌర్ణమి రోజు అనగా జనవరి 13. రెండవ రాజస్నానం మకర సంక్రాంతి అనగా జనవరి 14. మూడవ రాజస్నానం మౌని అమావాస్య అనగా జనవరి 29. నాలుగవ రాజస్నానం వసంత పంచమి అనగా ఫిబ్రవరి 3వ తారీఖు. ఐదవ రాజస్నానం మాఘ పూర్ణిమ అనగా ఫిబ్రవరి 12వ తారీఖు. ఆరవ మరియు చివరి రాజస్నానం మహాశివరాత్రి అనగా ఫిబ్రవరి 26న ఉంది. ఈ కుంభమేళాలలో 3 రకాలు ఉంటాయి. వాటిలో ఒకటి అర్ధ కుంభమేళ అనగా 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. రెండవది పూర్ణ కుంభమేళ 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. చివరగా మూడవది 12 పూర్ణ కుంభమేళకు ఒకసారి mahakumbamela జరుగుతుంది. అదే గంగా యమున అంతర్వాహిని అయిన సరస్వతీ నదుల త్రివేణి సంగమ స్థలం ప్రయాగ్‌రాజ్.